రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి ఫలితాలు స్థానిక ఎన్.ఆర్.పేట శ్రీలక్ష్మి హై స్కూల్ విద్యార్థులు విజయ ప్రభంజనం సృష్టించినట్లు పాఠశాల డైరెక్టర్ దీక్షితులు చెప్పారు. బుధవారం వెల్లడించిన పదో తరగతి ఫలితాల్లో ఇల్లూరు బ్రాహ్మిణి ఐదు వందల తొంభై రెండు ఇక సాధించిన వారిలో చాలా మంది ఐదు వందల తొంభైకి పైగా ఉన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో విజేతలుగా నిలిచిన విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, హెచ్ఎం అరుణశ్రీ, కరస్పాండెంట్ శేషన్న, ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, కిషోర్, రఫీక్, చంద్రకళ, నైషన్, డి పార్వతి, కె పార్వతి, అన్వర్, ప్రసన్న, శాంతి, రోజలిన్, మెహబూబ్ బాషా తదితరులతో కలిసి విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. అనంతరం డైరెక్టర్ దీక్షితులు మాట్లాడుతూ పదో తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధిస్తూ చరిత్ర తిరగరాసినట్లు చెప్పారు. ఐదు వందల యాభై మార్కులకు పైగా ఇరవై ఐదు శాతం, ఐదు వందల ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులు డెబ్బై శాతం మంది ఉన్నారన్నారు. అత్యుత్తమ మార్కులు సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులతో కలిసి యాజమాన్య, ఉపాధ్యాయ బృందం బాణసంచా పేలుస్తూ మిఠాయిలు పంపిణీ చేసుకుంటూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నట్లు డైరెక్టర్ దీక్షితులు వివరించారు.
రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో శ్రీలక్ష్మి హై స్కూల్ ఎన్.ఆర్.పేట విజయ ప్రభంజనాన్ని సృష్టించింది. Five ninety two, five ninety two, five ninety two, five ninety ఇలా ఎన్నో అత్యధిక మార్కులతో చరిత్రను తిరగరాసింది. మా స్కూల్లో ఐదు వందల యాభైకి పైగా ఇరవై ఐదు శాతం మందికి, ఐదు వందల పైగా సుమారు డెబ్బై శాతం మందికి రావడం జరిగింది. ఈ ఫలితాలకు మేము ఎంతగానో సం- సంతోషిస్తున్నాము. దీనికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఓకే.
శ్రీలక్ష్మి హై స్కూల్ నుండి నాకు ఐదు వందల తొంభై రెండు వచ్చాయి. నీ దీనికి సపోర్ట్ చేసిన ప్రతి టీచర్కి అండ్ my పేరెంట్స్కి, మా స్కూల్ సార్కి, డైరెక్టర్ సార్కి thanks చెప్తున్నాను. Thank you.
Good afternoon, everyone. I am Ayman Rabi from Sri Lakshmi High School. First of all, I would like to thank my God and secondly, my parents and the teachers and everyone in the school who have helped me reach this uh, position. And uh, I would like to thank Dikshit sir for always uh, helping us and giving us uh, uh, solutions for our problems and always guiding us in the right way. And uh, yeah, I would like to thank everyone out there. Thank you so much. My name is Ayman Rabi.
One second. Ah, yes.